మన ఆశలన్నీ కూడా ఒక రకంగా నిరాశలైపోతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే మనం కనుక పరిశీలన చేసినట్లయితే ఇవాళ ప్రభుత్వ విద్యారంగాన్ని, ఇవాళ నేను మొత్తం ప్రభుత్వ విద్యారంగం, ప్రైవేట్ విద్యారంగం ఏమిటి, అసలు ఈ నారాయణ చైతన్య కాలేజీలు ఏమిటి, ఆంధ్ర దోపిడీదారులు తెలంగాణలో పాఠశాలలు పెట్టి దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థను మొత్తాన్ని కూడా నేను నాశనం చేసి ప్రభుత్వ విద్యకు నేను పట్టం కడతాను. ఒక ప్రాథమికంగా ఉన్న అపాయింట్ అయినటువంటి ఒక ఉపాధ్యాయుడు మరొక లెక్చరర్, ఒక ప్రిన్సిపాల్ అయినాడు నా చిన్నప్పుడు. అలాంటి వెసులుబాటు నేను తెలంగాణ రాష్ట్రంలో కల్పిస్తాను అని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలకు స్వయాన ముఖ్యమంత్రి గారు ఆయన అధికార పీఠంలో కూర్చున్నప్పుడు మొట్టమొదట మాట్లాడినటువంటి మాటలు ఇవి. కానీ తన ఆచరణని 3 సంవత్సరాల కాలంలో తన ఆచరణ మనం పరిశీలన చేస్తే విచిత్రం ఏమిటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ప్రైవేటు పాఠశాలలు అన్నిటికీ కూడా గౌరవాధ్యక్షులుగా తన కూతురు ఎంపీ కవిత గారు ఉండడం అనేది మనకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఏదైతే తన హామీ ఇచ్చాడో, నేను ఈ యొక్క ప్రైవేట్ విద్యా విధానాన్ని పారదోలుతాను, ప్రభుత్వ విద్యా విధానాన్ని పటిష్టం చేస్తానంటే, ఇవాళ ప్రైవేట్ విద్యా విధానానికి సంబంధించిన ప్రైవేట్ యాజమాన్యాల కమిటీకి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పెట్టుకొని దానికి గౌరవాధ్యక్షులుగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి ఎంపీ గారు, స్వయాన ముఖ్యమంత్రి గారి కూతురు ఇవాళ దానికి ఆ కమిటీకి ఇవాళ గౌరవాధ్యక్షులుగా పనిచేస్తున్నారు అని అంటే, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలకు ఇవాళ 3 పువ్వులు 6 కాయలే తప్ప మనం ఆశించినట్టుగా ఇవాళ ఈ ప్రైవేట్ విద్యా విధానాన్ని వాళ్ళు దూరం చేసే పరిస్థితులు లేవు. అందుకొరకనే ఇవాళ రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని ప్రభుత్వ విధానాలన్నీ కూడా మనం పరిశీలన చేస్తే ఇవన్నీ కూడా ఇండైరెక్ట్ గా ప్రభుత్వ విద్యను నాశనం చేసి ప్రైవేట్ విద్యను బలోపేతం చేసే విధంగానే ఉన్నాయి అనేటువంటిది మనం అన్ని విశ్లేషించుకుంటే మనకే అర్థమవుతా ఉంది. దానిలో ముఖ్యంగా ఇవాళ మనం పెట్టాం డిమాండ్స్. ఇవాళ ఉపాధ్యాయులుగా, ఉద్యోగులుగా మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఈ కరపత్రం వచ్చినాక చాలా వైపుల నుంచి మాకు ఫోన్లు వచ్చి అన్ని రాష్ట్ర కమిటీల మీద కూడా ఒత్తిడి వచ్చింది. అయ్యా, ఇవాళ సిపిఎస్ ఒక ప్రధానమైన డిమాండ్, మా సిపిఎస్ డిమాండ్ దీంట్లో ఎందుకు పెట్టలేదు, కనీసం మా సిపిఎస్ డిమాండ్ అయినా దీంట్లో పెట్టచ్చు కదా అని చెప్పేసి అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలానే 398 మేము చాలా కాలం నుంచి పనిచేస్తున్నాం.